అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
వాటర్ తీసుకొస్తే ఎంత ఇంపాక్ట్ ఉంటుందో గ్రౌండ్ వాటర్లో కూడా మీరు చూస్తున్నారు. 50% గ్రౌండ్ వాటర్ కానీ నేను పెంచగలిగితే అగ్రికల్చర్ లిఫ్టింగ్ ఖర్చు తగ్గిపోయి 10,000 కోట్లు కాస్త 5,000 కోట్లు వస్తుంది సంవత్సరానికి. That is money.
7,000 villages plan ఇచ్చినట్టు, గ్రౌండ్ వాటర్ సంబంధించి 7,000 విలేజెస్ ప్లాన్ ఇచ్చి.
ఇప్పుడు మొత్తం ఇది అవుతానే అది వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫింగర్ టిప్స్ పైన ఉంది. Then rain water harvesting ఎక్కడెక్కడ చేయాలనో అక్కడనే చేస్తాం. దానివల్ల మీకు ఎక్కడ లేనటువంటి బెనిఫిట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీకు ఒకటే మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలి, టైం కూడా అయింది కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోవడం లేదు. ఇంకా ఒక మంచి టెక్నాలజీని ఉపయోగించి real time data system, data lake create చేసి డేటా లేక్ ద్వారా ఎక్కడికక్కడ అనలైజ్ చేస్తున్నాం. రియల్ టైం డేటా అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత డెసిషన్ మేకింగ్ కూడా పై వాళ్ళకందరికీ రియల్ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. ఫైల్స్ అన్నీ రియల్ టైం ఉంటాయి, ఫైనాన్స్ అంతా రియల్ టైం ఉంటుంది, వర్క్లన్నీ రియల్ టైం ఉంటాయి, ప్రాజెక్ట్స్ అన్ని రియల్ టైంలో ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకొక పక్కన ఇవన్నీ చేయడానికి ఐఐటి తిరుపతిని, ఐఎస్బి హైదరాబాద్ని కూడా నాలెడ్జ్ పార్ట్నర్స్గా తీసుకొస్తున్నాం. వాళ్ళు కూడా కూర్చొని ఒక new model for governance how to create. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్కన పర్సనల్ ర్యాపో చాలా ఇంపార్టెంట్. నిన్న మొన్న ఈ క్రైసిస్ మొత్తం entire cabinet ministers on the field, entire MPs, MLAs, NDA కార్యకర్తలు అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడికక్కడ ఆదుకోవడంలో నేనైతే ఒకటి రెండు సార్లు అందరికీ చెప్పాను, అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు, వండర్ఫుల్ వర్క్ చేశారు. వీళ్ళందరూ కూడా ఒక భరోసా ఇచ్చారు. పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు కూడా పొలిటికల్ మొబిలైజేషన్ చేస్తారు, అందుకే పొలిటికల్ గవర్నెన్స్ అంటాం మనం. ఒక భరోసా ఇచ్చారు. ఆ భరోసా వల్ల ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది, ఎస్ గవర్నమెంట్ ఉంది, మాకు అనుకున్నంత ఒకవేళ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఒక నమ్మకాన్ని కల్పించారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Best way they have done. ఇంకొక పక్క అడ్మినిస్ట్రేషన్, గ్రామ స్థాయి నుంచి చీఫ్ సెక్రటరీ వరకు రాత్రింబవళ్ళు కూర్చొని పనిచేశారు. ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు.
ఆర్టీజీఎస్లో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడున్నారు. లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ అలర్ట్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాం. ఇంకొక పక్కన వీళ్ళందరూ కూడా మీరు చూస్తే రాత్రింబవళ్ళు కష్టపడి ఒక ప్రాపర్ నమ్మకాన్ని కల్పించారు. ఏ ఊర్లో ఒక ప్రాబ్లం వస్తే ముందుగానే ప్రివెంటివ్ మెజర్ వాళ్ళకి కమ్యూనికేట్ చేసి ఇది వస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని ముందే చెప్పగలిగారు. కలెక్టర్స్ అందరూ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి వాళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చొని వాళ్ళు కూడా డేటా డ్రివన్, మళ్ళీ కింద వచ్చే ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వాళ్ళు యాక్ట్ చేశారు. ఇక్కడైతే అనిత గారు, లోకేష్ గారు ఇక్కడే ఉండి వాళ్ళు 4 రోజులు బాగా మానిటర్ చేశారు. రియల్ టైం గవర్నెన్స్ మినిస్టర్, అదే మరిగా అనిత disaster management, real time governance కూడా ఇవన్నీ తయారు చేయడానికి లోకేష్కు ఉండే నాలెడ్జ్ ఆయన కూడా ఉపయోగిస్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా డేటా సైన్స్లో ఇంజనీరింగ్ చేశాడు, ఎంబీఏ చేశారు కాబట్టి they are also working. ఈ యొక్క నూతనమైన అనుభవం నేను అందుకే మీకు చెప్పాను, చాలాసార్లు నేను చేశాను. కానీ నేను ఒక్కొక్కసారి డ్రైవ్ చేస్తే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు డ్రైవ్ చేయడం కంటే technology driven, data driven and also decision making real time. That is the beauty of this system. రాబోయే రోజుల్లో ఇది లాజికల్గా తీసుకపోతే, ఇది నా ఉద్దేశం, ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్ చేసినట్టు నాకు అనిపించదు. ప్రపంచంలో కూడా ఇలాంటి సిస్టమ్స్ ఉన్నాయని నేను అనుకోవడం లేదు. చూడమన్నాను మా వాళ్ళని, ఎవరన్నా ఉంటే ఫాలో అవుదామని, ఉంటే ఫాలో అవుతాం, కానీ or otherwise will create our own system. ఇది రేపు రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. రియల్ టైంలో ఎవ్రీ మంత్ అనుకున్న టైం బౌండ్ ప్రకారం ప్రాజెక్ట్ అవుతుందా కాలేదా, కాకపోతే ఏంటి కారణాలు, everything will monitor. Even in course of time satellite ద్వారా క్రాప్ని, ప్రొడక్షన్ని ప్రిడిక్ట్ చేసి దాని ప్రకారం మార్కెటింగ్ ఏర్పాటు చేసుకునే పరిస్థితి వస్తుంది. That is the beauty of this technology. అవి కూడా మోడల్స్ అన్ని వర్కౌట్ చేస్తున్నా. అందుకే నేను చాలాసార్లు మీ అందరికీ చెప్పా, sky is the limit. ఆలోచన విధానం మారుతుంది. చేయగలిగితే మాత్రం చాలా మనం ఊహించిన దానికంటే ఇంకా పెను మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంది. విజన్ 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ అన్నాం. ఇవన్నీ చూసిన తర్వాత అది సాధించడం పెద్ద కష్టం కాదు. ఇప్పుడు మీరు చూశారు డేటా. నేను టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని కరువు రహిత రాష్ట్రం నెంబర్ 1, డ్రౌట్ ప్రూఫ్.
ఈరోజు ఒక 30-35 మండలాలు వర్షాలు పడలేదు, ఇక్కడ అంతా నీట్గా ఉన్నాయి. అవి కూడా కవర్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. రేపు నదుల అనుసంధానం కూడా జరిగితే అన్ని రిజర్వాయర్లు మీరు చూస్తే, ఈరోజు రిజర్వాయర్స్లో వాటర్ చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్గా ఎప్పుడూ రానంత వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా మీరు వచ్చినప్పుడు 90% రిజర్వాయర్లో వాటర్ ఉంది ఇప్పుడు. ఇది నేను చాలా సంవత్సరాలు చూశాను, కానీ ఇంత వాటర్ ఎప్పుడు మీరు చూసుంటారు. 998.05 TMC of water as on today రిజర్వాయర్స్లో major medium ఇరిగేషన్లో ఉంది. That is where A reservoir ఎంత water, everything you can go through that. అందులో కూడా మీరు చూస్తే major irrigation and also medium irrigation and also minor irrigation, all details. ఇక్కడ గ్రౌండ్ వాటర్ 762 TMC ground water ఉంది. రిజర్వాయర్లో 998 ఉంది, గ్రౌండ్ వాటర్ 762 ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఒక 700 TMC of water ఉంది. We are calculating everything. దీన్ని బేస్ చేసుకొని ఖరీఫ్, రబీ అన్ని ప్లాన్ చేస్తాం. మళ్ళీ రైతులు నీళ్లు ఉన్నాయండి ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తాం. పంటలు వేసేసిన తర్వాత తినేవాళ్ళు ఉండరు. అది కూడా డిమాండ్ డ్రివన్ క్రాప్స్ వేయాలి, వాళ్ళకు లాభసాటిగా ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఉదాహరణకు ఎప్పుడు సోమశిల కండలేరు ఒకే పంట, అది కూడా late rabi, early rabi, late kharif. ఇప్పుడు రబీ వేస్తున్నారు, ఖరీఫ్ వేస్తున్నారు, రబీ వేసేస్తున్నారు, రెండు మళ్ళా వరి వేసేస్తున్నారు. వరి తినేవాళ్ళు తగ్గిపోయారు, ఇప్పుడు ఎవరు వరి తినడం లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎట్ట మేనేజ్ చేయాలో will manage in course of time. మీరు చూస్తారు. సీజన్ కూడా నేను చూశాను, కరెక్ట్ సీజన్లో ప్రారంభించడం, కరెక్ట్గా ఎండ్ చేయడం, ఈ సైక్లోన్ నుంచి బయటపడడం, ఇలాంటివి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. Will work it out. ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, ఇవన్నీ సిస్టమేటిక్గా చేస్తాం. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. అదర్వైజ్ ఈ మండలాలు కూడా 25 మండలాలు మా వాళ్ళు ఈరోజు డిక్లేర్ చేశారు. 28 మండలాలు మొత్తం కరువు మండలాలు ఉన్నాయి. దీన్ని 25, 37, 37 మండలాలు. There is a problem compared to rainfall. There is not a big problem, will handle. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.